గ్రహీతలకి సన్మాన కార్యక్రమం.
శలాక రఘునాథ శర్మ గారు తేదీ ఇరవై మూడు ఏడు పంతొమ్మిది వందల నలభై ఒకటి పురుష ఆషాఢ అమావాస్య రోజున కృష్ణా జిల్లా నూజివీడు తాలూకా గొల్లపల్లి గ్రామంలో జన్మించారు.
సార్ సార్ మీరు కొద్దిగా సైడ్ రండి సార్, సైడ్ వచ్చండి సార్.
తల్లిదండ్రులు కీర్తిశేషులు శ్రీమతి దుర్గాంబ, శ్రీ నరసయ్య గారు.
సార్ సార్ ఇక్కడ సార్, సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్ ఇక్కడ
వీరు బ్రహ్మశ్రీ నరసయ్య తండ్రి,
సార్ వెనక్కి రండి సార్.
సార్ ఇక్కడ
బ్రహ్మశ్రీ పేరి వెంకటేశ్వర శాస్త్రి, బ్రహ్మశ్రీ రామచంద్రుల కోటేశ్వర శర్మ, బ్రహ్మశ్రీ గరికపాటి లక్ష్మణ శాస్త్రి,
రైట్ సార్, సార్ ఇక్కడ సార్. వన్ సెకండ్
సార్ here.
Brahmasri Divakalla వెంకటావధాని, ప్రాచార్య గిరురాజు రామరాజు, ప్రాచార్య పల్లా దుర్గయ్య, ప్రాచార్య సి నారాయణ రెడ్డి, బ్రహ్మశ్రీ పాటిబండ మాధవ శర్మ, ప్రాచార్య కోరాడ మహదేవ శాస్త్రి గారి
ఉండు ఉండు వన్ సెకండ్ వన్ సెకండ్. రైట్ ఇక్కడ కొద్దిగా సైడ్ జరగండి అమ్మా. రైట్ సార్ సార్ ఇక్కడ సార్,
Sir.
గురు పరంపరలో విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవైలో భాషా ప్రవీణ, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎంఏ తెలుగు ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల డెబ్బై సాహిత్యం, సాహిత్య విమర్శక రంగాల్లో ప్రముఖంగా నిలిచారు.
సార్ ఇక్కడ చూడండి సార్ ప్లీజ్.
నలభై తొమ్మిది గ్రంథాలను ప్రచురించి వందకు పైగా సెమినార్లలో పేపర్లు సమర్పించి మూడు పరిశోధన ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించి ఎనభైకి పైగా వ్యాసాలు ప్రచురించారు.
Cover cover this.
వివిధ విశ్వవిద్యాలయాల్లోని వివిధ సంస్థల్లోని విద్యా సంఘాలలో సభ్య సంఘాల ద్వారా నలభై ఎనిమిది నలభై ఐదు పురస్కారాలను పొందిన విశిష్టమైన వ్యక్తులు.
Okay sir.
ఇప్పటికీ తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్లోను పొరుగు రాష్ట్రాల్లోనూ సారస్వత సంబంధమైన వేదాంత సంబంధమైన అంశాలపై ఆకాశవాణిలోను టీవీలోను మూడు వేలకు పైగా ప్రసంగాలు ప్రసంగించారు. ఈ సందర్భంగానే తెలుగు ఆచార్య రవ్వా శ్రీహరి గారి పురస్కారాన్ని ప్రదానం చేసినందుకు అంగీకరిస్తున్నారు.
సార్
డాక్టర్ నలిమెల భాస్కర్ గారిని ఆహ్వానిస్తున్నాం. సన్మానించవలసిందిగా అతిథులను కోరుతున్నాను.
రెండో పురస్కార గ్రహీత డాక్టర్ నలిమెల భాస్కర్ గారు. వీరు తేదీ పన్నెండు రెండు పంతొమ్మిది వందల అరవై ఆరు యాభై ఆరున రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపురం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు శ్రీమతి బుచ్చమ్మ,
అరే సార్.
సార్ ఇక్కడ సార్, సార్ సార్ ఇక్కడ చూడండి సార్,
శ్రీ రామచంద్ర గారు. వీరు బిఎస్సి, బిఎడ్, ఎంఏ విద్యార్హతలు సంపాదించి తెలుగు,
సార్.
సార్ ఎస్ సార్.
తమిళ, కన్నడ, మలయాళ సామెతలు తులనాత్మక పరిశీలన అనే అంశంపై పరిశోధన చేసి ఎంఫిల్ పట్టా పొందారు. తెలుగు మలయాళ కుటుంబ సామెతలు అనే అంశంపై పరిశోధన చేసి పిహెచ్డి పొందారు. వీరికి తెలిసిన భాషలు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, ఒడియా, బెంగాలీ, అస్సామీ, మరాఠీ, గుజరాతీ, పంజాబీ, హిందీ, ఉర్దూ, సంస్కృతం, ఇంగ్లీష్. వీరి కవిత్వంపై ఏడు గ్రంథాలను గ్రంథాలను రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ పదకోశం, రెండు వేల పదిహేడులో పాల్కురి సోమన బసవ పురాణ ప్రయోగ పదప్రయోగ సూచిక ప్రచురించడమే కాక ఆరు భాషా గ్రంథాలు, పది అనువాద గ్రంథాలు ప్రచురించారు. తమిళ్ తొట్ట తొట్టత్తిల్, తెలుగు కుయిల్కల్, నాని కవి దైగల్, పేరాషియర్ గోపి అనే రెండు గ్రంథాలను తమిళలోకి అనువదించారు. మూడు వ్యాస సంపుటాలను ప్రచురించి పన్నెండు గ్రంథాలకు సంపాదకత్వం వహించారు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ పురస్కారం, ఉపాధ్యాయ పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారంతో పాటు పదిహేడుకు పైగా పురస్కారాలు పొందారు. పాఠశాల స్థాయి పురస్కారాల విషయం విషయ నిపుణులుగా, కేంద్ర సాహిత్య అకాడమీ సమీక్షకులుగా, కాపీ ఎడిటర్గా, బిఎన్ ఎన్బిసి సలహాదారులుగా, అఖిల భారత తెలంగాణ రచయితల వేదిక పూర్వాధ్యక్షులుగా ఉండి తెలుగు భాషా సాహిత్య రంగాల్లో ప్రముఖులుగా నిలిచారు. ఈ రోజు రవ్వా శ్రీహరి గారి పురస్కారం స్వీకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.